సార్, మాది భూలక్ష్మి క్యాంపు గ్రామము, బోధన మండలము, నిజామాబాద్ జిల్లా, నిజాం సాగర్ ఆయకట్టు రైతులము. జీ ఫార్టీ సిక్స్ కెనాలు నిన్న రాష్ట్రాలకు చేస్తే ఆఫీసర్లు వచ్చారు, మరి చర్చలు జరిపారు. ఒప్పంద పత్రం రాసిస్తే మేము దానికి వ్యతిరేకిస్తున్నాము. పంటలు రిస్క్ మేమైతే చేయలేమని వాళ్ళు అంటున్నారు. మేము కంపల్సరీ పంటలు పండిన దాకా నీళ్ళు ఇవ్వగలరని ఒప్పు ఒప్పుకోలేదు. పంటలు పండినాక నీళ్ళు ఇవ్వాలన్నట్టుగా మేము మాట్లాడుతున్నాము. వాళ్ళేమో లేదు మాకు ఒప్పంద పత్రం ఇస్తేనే మేము చేయగలుగుతాము అని అన్నట్టు వాళ్ళు అంటున్నారు. మాకేం పంటలు పండినాక కావాలంటున్నాము. ప్రభుత్వం దీనికి స్పందించి ఆయకట్టు రైతులకు నీళ్ళు ఇవ్వగలరని, చివరి ఆయకట్టు వరకు డి ఫార్టీ సిక్స్ కెనాల్ వరకు నీళ్ళు ఇవ్వాలని. భూలక్ష్మి క్యాంపు గ్రామం, బోధన మండలం, నిజామాబాద్ జిల్లా, నిజాం సాగర్ ఆయకట్టు రైతులము నిన్న రాష్ట్రారోకు చేసినాం నీళ్ళ గురించి. చేస్తే రై ఆఫీసర్లు వచ్చిర్రు, చర్చలు జరిపిర్రు. ఈ ఒక్క తడికైతే ఇయ్యగలుగుతాం, మళ్ళీ పంటలు పండిందాకంటే మా కాదు, మా తోటి కాదని అంటుర్రు. పంటలు వేసినాం కాబట్టి కంపల్సరీ మాకు పంటలు పండిందాక నీళ్ళు ఇవ్వగలరని మేము గవర్నమెంట్కు వాళ్ళకు పైనుంచి సింగూరు నుంచి నీళ్ళు తీసుకొని ఇవ్వగలరని, ఖచ్చితంగా పంటలు చేతికి వచ్చిందాక నీళ్ళు కావాలన్నట్టుగా మేము అంటున్నాం. ఆఫీసర్లు ఏమో ఉన్న వరకు అయితే ఇవ్వగలుగుతాం, దాంట్లో లేని మేమేం చేయాలంటారు. గవర్నమెంట్ చర్యలు తీసుకొని పంటలు ఎండిపోకుండా ఆల్రెడీ పెట్టుబడి పెట్టి ఉన్నాం కాబట్టి మా యొక్క పంటలు చేతికి వచ్చిందాక ఇవ్వగలరని ప్రభుత్వాన్ని కొద్దిగా మన ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే వేలు వేలు పెట్టి ఉన్నాము, ఎకరాకు వచ్చేసి ఇప్పుడే ఇరవై వేలు దాటిపోయింది పెట్టుబడి, ఎరువులు అన్నీ వేసినాము. ఇప్పుడు ఈ ఒక్క తడైతే ఇస్తాము, ఉన్న వరకు అయితే ఇస్తాము, తర్వాత మేమేం చేయలేమని అంటున్నారు పైనుంచి నీళ్ళు రాంది. డి ఫార్టీ నిజాం సాగర్ ఆయకట్టు ఇడిచినప్పుడు డి ఫార్టీ సిక్స్ కెనాల్ వరకు అలీ సాగర్ నిజాం సాగర్ నీళ్ళు ఇవ్వగలరని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము.
డ్యామ్ నాలుగు రోజులు అయింది, ఇప్పటికి నీళ్ళు.